ఇండియన్ కాన్స్టిట్యూషన్లోని థర్డ్ పార్ట్ అనేటువంటిది, మూడవ భాగం అనేటువంటిది ఫండమెంటల్ రైట్స్ గురించి చెప్తుంది. ఫండమెంటల్ రైట్స్ గురించి ఇండియన్ కాన్స్టిట్యూషన్లోని థర్డ్ పార్ట్ అనేటువంటిది 12 నుంచి 35, 12 నుంచి 35 వరకు ఉండేటువంటి ఆర్టికల్స్, 12 నుంచి 35 వరకు ఉండేటువంటి ఆర్టికల్స్ ఫండమెంటల్ రైట్స్ గురించి చెప్తున్నాయి. ప్రాథమిక హక్కులు అనేటువంటి కాన్సెప్ట్ గురించి చెప్తున్నాయి. ఏంటి అంటే థర్డ్ పార్ట్ 12 నుంచి 35 వరకు ఉండేటువంటి ఆర్టికల్స్. ఫండమెంటల్ రైట్స్ అనేటువంటివి ఎవరిస్తున్నారు అంటే, ఫండమెంటల్ రైట్స్ అనేటువంటివి ఎవరిస్తున్నారు అంటే రాజ్యము అనేటువంటిది ఇస్తుంది, రాజ్యాంగము అనేటువంటిది ఇస్తుంది. ఈ రాజ్యము అనేటువంటిది ఎవరికి ఇస్తుంది అంటే ప్రజలకు ఇవ్వడం జరుగుతుంది, వ్యక్తులకు ఇవ్వడం జరుగుతుంది, ఇండివిడ్యువల్స్కి ఇవ్వడం జరుగుతుంది. చిన్న లాజిక్ని ఇక్కడ మనం అబ్జర్వ్ చేయాలి. ఏంటి అంటే ఫండమెంటల్ రైట్స్ అనేటువంటివి దేనికోసం ఉద్దేశించినవి అంటే ఇవి వ్యక్తి యొక్క లేకపోతే వ్యక్తిగత ప్రజాస్వామ్యము లేకపోతే రాజకీయ ప్రజాస్వామ్యము అనేటువంటివి పెంపొందించడం జరుగుతుంది. ఎలా అంటే ఇప్పుడు మీరు ఆదేశిక సూత్రాలు అని చూడండి, Directive principles of state policy అని పిలుస్తాం. ఆదేశిక సూత్రాలు అనేటువంటివి ఎవరిని ఉద్దేశించినవి అంటే అవి ప్రజలను ఉద్దేశించి చెప్పినవి కాదు, అవి రాజ్యాన్ని ఉద్దేశించి చెప్పినటువంటివి. మళ్ళీ చూడండి, ఆదేశిక సూత్రాలు ఎవరిని ఆదేశిస్తున్నాయి? ఎవరిని ఆదేశిస్తున్నాయి? రాజ్యాన్ని ఆదేశిస్తున్నాయి. రాజ్యాన్ని ఎలా ఆదేశిస్తున్నాయి అంటే, రాజ్యాన్ని ఎలా ఆదేశిస్తున్నాయి అంటే రాజ్యము అనేటువంటిది ప్రజలకి అంటే వాళ్ళు వాళ్ళ యొక్క ఉపాధిని కల్పించాలి, లేకపోతే వాళ్ళకి ఎంప్లాయ్మెంట్తో పాటు పరిశ్రమలు స్థాపించుకునేటువంటి కెపాసిటీ ఇవ్వాలి, లేకపోతే పరిశ్రమల్లో కార్మికులకు భాగస్వామ్యం కల్పించాలి, పరిశ్రమల దగ్గర మంచి సౌకర్యాలు అనేటువంటివి కల్పించాలి, గోవధ లాంటివి చేయకూడదు, గోవధ అనేటువంటి దాన్ని నిషేధించాలి. లేకపోతే ఆర్థికంగా వెనుకబడినటువంటి వర్గాల వారికి ప్రత్యేకమైనటువంటి రక్షణలు కల్పించాలి, చారిత్రక కట్టడాలను పరిరక్షించుకోవాలి, వన్యప్రాణి సంరక్షణ అనేటువంటిది చేసుకోవాలి, పశు సంపద అనేటువంటి దాన్ని కాపాడుకోవాలి, మత్తు పదార్థాలు మద్యపానం లాంటి వాటిని నిషేధించుకోవాలి. ఇవన్నీ కూడా ఎవరు చేయాలి? రాజ్యం చేయాలి. రాజ్యం చేయాలి అని ఎవరు ఆదేశిస్తున్నారు? ఆదేశిక సూత్రాలు ఆదేశిస్తున్నాయి. పేరులోనే ఉంది చూడండి, డైరెక్టివ్ ప్రిన్సిపల్స్. డైరెక్షన్స్ ఇస్తున్నాయి. ఎవరికి ఇస్తున్నాయి డైరెక్షన్స్? రాజ్యానికి ఇస్తున్నాయి. అర్థమవుతుందా నేను చెప్పేది? ఆదేశిక సూత్రాలు అనేటువంటివి, డైరెక్టివ్ ప్రిన్సిపల్స్ అనేటువంటివి ఎవరికి సంబంధించినవి అంటే రాజ్యము అనేటువంటిది ప్రజలకు ఇవ్వాల్సినటువంటివి. అంటే ఎవరిని ఆదేశిస్తున్నాయి? రాజ్యాన్ని ఆదేశించడం జరుగుతుంది. అంటే రాజ్యం అంటే రాజ్యం చేయాల్సినటువంటి పనులు ఏంటి అంటే ఆదేశిక సూత్రాలు. మరి ఇక్కడ రాజ్యము ఇస్తుంది అంటే రాజ్యము అంటే ఏంటో తెలియాలి కదా మనకి. రాజ్యం ఇస్తుంది అంటున్నాం. రాజ్యము అంటే నథింగ్ బట్ ప్రభుత్వము. రాజ్యము అంటే ఏంటండి? నథింగ్ బట్ ప్రభుత్వం. దాని గురించి డెఫినేషన్ నేను 12th ఆర్టికల్లో చెప్తాను. అప్పటి వరకు జస్ట్ మీకు ఓవరాల్ ఐడియా ఇస్తున్నా. ఆదేశిక సూత్రాలు అనేటువంటివి ప్రజల యొక్క సంక్షేమం కోసం, ప్రజా యొక్క సంక్షేమం కోసం, శ్రేయో రాజ్యం కోసం, వెల్ఫేర్ సొసైటీని తయారు చేయడం కోసం ప్రభుత్వాలు చేయవలసినటువంటి పనులు, రాజ్యం చేయవలసినటువంటి పనులే ఆదేశిక సూత్రాలు. అంటే రాజ్యాంగం ఎవరిని ఆదేశించింది? రాజ్యాంగం ఎవరిని ఆదేశించింది? రాజ్యాన్ని ఆదేశించింది. ఏమని ఆదేశించింది? కొన్ని రకాల ప్రజల యొక్క సంక్షేమం కోసం నువ్వు ఈ పనులు చెయ్యాలి అని చెప్పింది. అవే ఆదేశిక సూత్రాలు అనేటువంటివి. నెక్స్ట్ నేను ఫండమెంటల్ రైట్స్ దగ్గరకు రండి. ప్రాథమిక హక్కులు అనేటువంటివి. ఇవి రాజ్యం అనేటువంటిది ఎవరికిచ్చింది? ఇండివిడ్యువల్స్, వ్యక్తిగతంగా వ్యక్తులకి ఇచ్చినటువంటివి ఫండమెంటల్ రైట్స్ అనేటువంటివి. వ్యక్తులకి ఇచ్చినటువంటివే ఏంటండి? ఫండమెంటల్ రైట్స్, వ్యక్తిగతంగా ఇచ్చినటువంటివి. అంటే అదేమో సమాజం మొత్తానికి ఉద్దేశించినవి ఏంటి అంటే ఆదేశిక సూత్రాలు. రాజ్యం సమాజానికి ఏం చేయాలి అని చెప్తుంది ఆదేశిక సూత్రాలు. ఇక్కడ ఒక్కొక్క వ్యక్తికి సంబంధించినటువంటివి, ఇండివిడ్యువల్కు సంబంధించినటువంటిది. ఇప్పుడు చూడండి, ఎవరైనా కూడా ఏదైనా ఒక విషయంలో ప్రాథమిక హక్కులు అంటే సమానత్వపు హక్కు అని పిలిచాం. దాని తర్వాత కొన్ని రకాల వివక్షతలకు వ్యతిరేకంగా ఉండేటువంటి హక్కు, ఉద్యోగాలు కల్పించేటప్పుడు సమాన అవకాశాలు ఇవ్వాలి, దాని తర్వాత అంటరానితనం నిషేధించడమైంది, బిరుదులు నిషేధించడమైనది, లేకపోతే స్వేచ్ఛా స్వతంత్ర హక్కు, లేకపోతే నేరము శిక్ష నుండి రక్షణ హక్కు. ఇప్పుడు చూడండి, ఎవరైనా ఒక వ్యక్తి నా యొక్క హక్కులు అనేటువంటి వాటికి భంగం కలుగుతుంది అని సమాజం మొత్తం వెళ్ళాలా, లేకపోతే ఎవరైనా ఒక వ్యక్తి వెళ్తే సరిపోతుందా? ఎవరి యొక్క హక్కులకైతే భంగం కలిగిందో వాడు కోర్టులకు వెళ్ళిపోతే సరిపోతుంది. అంటే ఇది ప్రతి వ్యక్తి అంటే ఇండివిడ్యువల్గా సంబంధించింది, వ్యక్తులకు సంబంధించింది. అంటే వ్యక్తి యొక్క ప్రజాస్వామ్యము లేకపోతే వాళ్ళ యొక్క రాజకీయ ప్రజాస్వామ్యానికి సంబంధించినటువంటివి ఏంటి అంటే ప్రాథమిక హక్కులు అనేటువంటివి. ప్రాథమిక హక్కులు అనేటువంటివి వ్యక్తికి సంబంధించినవి, ఒక ఇండివిడ్యువల్కు సంబంధించినటువంటివి ప్రాథమిక హక్కులు అనేటువంటివి. ఒక రాజ్యం అనేటువంటిది లాస్కీ అనేటువంటి ఒక పొలిటికల్ సైంటిస్ట్ ఏమంటాడు అంటే, లాస్కీ అనేటువంటి వ్యక్తి ఏమంటాడు అంటే, ఒక రాజ్యం గురించి తెలుసుకోవాలి అంటే, ఒక రాజ్యం గురించి తెలుసుకోవాలి అంటే అది ప్రజలకు కల్పించినటువంటి హక్కుల ద్వారా తెలుసుకోవచ్చు, రైట్స్ ద్వారా తెలుసుకోవచ్చు. ప్రజలకి కొన్ని హక్కులు కల్పిస్తే, ప్రజలకి కొన్ని హక్కులు కల్పిస్తే ఇది డెమోక్రటిక్ కంట్రీ అని, ప్రజాస్వామ్యం ఉంది అని. ప్రజలకి హక్కులు కాకుండా కొన్ని బాధ్యతలు కల్పిస్తే దీనిని సోషల్ కంట్రీస్, సోషలిస్ట్ కంట్రీస్ అని పిలవడం జరుగుతుంది అని చెప్పాడు. ఎవరు అంటే లాస్కీ. లాస్కీ అనేటువంటి వ్యక్తి ఏమన్నాడు అంటే, ఒక రాజ్యము లేకపోతే ఒక దేశము ఎటువంటిది అని ఎలా తెలుసుకోవచ్చు అంటే అది ప్రజలకు కల్పించినటువంటి అవకాశాల ద్వారా తెలుసుకోవచ్చు. రాజ్యము హక్కులు కల్పిస్తే, కొన్ని వ్యక్తులకి కొన్ని హక్కులు అనేటువంటివి ఇస్తే అది ప్రజాస్వామ్య దేశమని, హక్కులు ఇవ్వకుండా బాధ్యతలు మాత్రమే ఇస్తే దానిని ఏమంటాము అంటే సామ్యవాద దేశము అని పిలవడం జరుగుతుంది. ఇప్పుడు చూద్దాం మరి ఈ ప్రాథమిక హక్కులు అనేటువంటివి, ఫండమెంటల్ రైట్స్ అనేటువంటి కాన్సెప్టు భారతదేశము అనేటువంటిది అమెరికా దేశం నుంచి అడాప్ట్ చేసుకోవడం జరిగింది.
ఫండమెంటల్ రైట్స్ ప్రాథమిక హక్కులు అనేటువంటి కాన్సెప్టు భారతదేశము ఎక్కడి నుంచి అడాప్ట్ చేసుకున్నారు అంటే అమెరికా దేశాన్ని చూసి ఇన్స్పైర్ అయ్యి వీటిని భారతదేశంలో అంటే భారతదేశ రాజ్యాంగంలో ఇన్వాల్వ్ చేసుకోవడం జరిగింది. అసలు భారతదేశంలో ప్రాథమిక హక్కులు అనేటువంటి వాటిని భారత రాజ్యాంగంలో ప్రాథమిక హక్కులు అనేటువంటి వాటిని చేర్చుకోవడానికి మోటివేట్ చేసిన, ఇన్స్పైర్ చేసిన ప్రపంచంలో జరిగినటువంటి కొన్ని సంఘటనలు ఏంటి అంటే, ఆ సంఘటనలు 1776వ సంవత్సరంలో వచ్చినటువంటి అమెరికా స్వతంత్రం అనేటువంటిది, అమెరికా ఇండిపెండెన్స్ 1776వ సంవత్సరంలో వచ్చినటువంటి అమెరికా స్వతంత్రం. అదేవిధంగా 1789లో వచ్చినటువంటి ఫ్రెంచ్ రెవల్యూషన్, ఫ్రాన్స్లో వచ్చినటువంటి రెవల్యూషన్ అనేటువంటిది. అదేవిధంగా 1917వ సంవత్సరంలో వచ్చినటువంటి రష్యన్ రెవల్యూషన్, రష్యా విప్లవం అనేటువంటిది, రష్యన్ రెవల్యూషన్, రష్యా విప్లవం అనేటువంటిది. అదేవిధంగా 1948 డిసెంబర్ 10వ తేదీన, 1948 డిసెంబర్ 10వ తేదీన ఐక్యరాజ్య సమితి యునైటెడ్ నేషన్స్ అనేటువంటిది రిలీజ్ చేసినటువంటి మానవ హక్కుల ప్రకటన అనేటువంటిది, మానవ హక్కుల ప్రకటన, హ్యూమన్ రైట్స్కి సంబంధించినటువంటి మానవ హక్కుల ప్రకటన, హ్యూమన్ రైట్స్ స్టేట్మెంట్ అనేటువంటిది 1948 డిసెంబర్ 10. మానవ హక్కుల దినోత్సవం హ్యూమన్ రైట్స్ డేగా ఏ రోజు సెలబ్రేట్ చేసుకుంటాం? డిసెంబర్ 10. ఎందుకని? ఆ రోజున ఐక్యరాజ్య సమితి కొన్ని రకాలైనటువంటి హక్కులని ప్రపోజ్ చేసింది, కొన్ని రకాలైనటువంటి హక్కులని ప్రతిపాదించింది. ప్రతి వ్యక్తికి ఎటువంటి హక్కులు ఉండాలి, మినిమం ఉండవలసినటువంటి హక్కుల గురించి ఒక ప్రకటన జారీ చేసింది. ఆ ప్రకటనే 1948 డిసెంబర్ 10వ తేదీన ఐక్యరాజ్య సమితి ఇష్యూ చేసినటువంటి హ్యూమన్ రైట్స్ స్టేట్మెంట్ అనేటువంటిది, మానవ హక్కుల ప్రకటన అనేటువంటిది. ఇలా ఈ నాలుగు ఇన్సిడెంట్స్ ప్రపంచంలో జరిగినటువంటి అమెరికా స్వతంత్ర ప్రకటన అనేటువంటిది, ఫ్రెంచ్ రెవల్యూషన్ అనేటువంటిది, రష్యన్ రెవల్యూషన్ అనేటువంటిది 1948 డిసెంబర్ 10వ తేదీన ఈ ఐక్యరాజ్య సమితి జారీ చేసినటువంటి హ్యూమన్ రైట్స్ స్టేట్మెంట్ అనేటువంటిది, వీటన్నిటి నుంచి ఇన్స్పైర్ అయినటువంటి భారతదేశానికి సంబంధించినటువంటి నాయకులు భారతదేశంలో భారతదేశ పౌరులకి కొన్ని ప్రాథమిక హక్కులు ఉండాలి, కొన్ని ఫండమెంటల్ రైట్స్ అనేటువంటివి ఉండాలి అని డిసైడ్ అయ్యి భారత రాజ్యాంగంలో ప్రాథమిక హక్కులు అనేటువంటి భావాన్ని తీసుకురావడం జరిగింది. అమెరికా స్వతంత్ర ప్రకటన మీకు ఇంతకుముందు చెప్పింటాను. అమెరికాస్ ఇండిపెండెన్స్ స్టేట్మెంట్ ఏమని చెప్తుంది? ఏమని చెప్తుంది అంటే పుట్టినటువంటి ప్రతి వ్యక్తికి కూడా కొన్ని సహజ హక్కులు ఉంటాయి. పుట్టినటువంటి ప్రతి వ్యక్తికి కూడా కొన్ని న్యాచురల్ రైట్స్ ఉంటాయి, సహజమైనటువంటి హక్కులు ఉంటాయి. వాడు స్వేచ్ఛగా నివసించేటువంటి హక్కు, మంచి గాలి పీల్చుకునేటువంటి హక్కు, అదేవిధంగా అంటే గౌరవప్రదంగా సమాజంలో జీవించేటువంటి హక్కు, దానితో పాటు మంచి నీటిని పొందేటువంటి హక్కు, ఈ నచ్చినటువంటి పనిని చేసుకునేటువంటి హక్కు, నచ్చినటువంటి ఉద్యోగం చేసుకునేటువంటి హక్కు, కొంత డబ్బును సంపాదించుకునేటువంటి హక్కు, ఇటువంటివి కొన్ని న్యాచురల్ రైట్స్. అవి ఇవేమీ సపరేట్ కాదు. వాడు పుట్టాడు అంటే వాడికి కొన్ని న్యాచురల్గా సహజంగా కొన్ని హక్కులు ఉంటాయి. అంటే గౌరవప్రదంగా పుట్టడంతో పాటు గౌరవప్రదంగా చనిపోయేటువంటి హక్కు, ఇటువంటివన్నీ కూడా సహజమైనటువంటి హక్కులు ఉంటాయి. కొన్ని సహజమైనటువంటి హక్కులు ఉంటాయి అని ఎవరు చెప్తున్నారు? అమెరికా స్వతంత్ర ప్రకటన. అంటే ఈ భూమిపైన పుట్టినటువంటి ప్రతి వ్యక్తికి అతని పుట్టుకతోటే కొన్ని సహజమైనటువంటి హక్కులు ఉంటాయి, న్యాచురల్గా కొన్ని రైట్స్ ఉంటాయి అని చెప్పింది ఎవరు అంటే అమెరికన్ ఇండిపెండెన్స్ అనౌన్స్మెంట్ అనేటువంటిది 1776వ సంవత్సరంలో. దాంతోపాటు ఫ్రెంచ్ రెవల్యూషన్ చూసి ఏం ఇన్స్పైర్ అయ్యాం? ఫ్రెంచ్ రెవల్యూషన్ ఎందుకు వచ్చింది? స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం అనేటువంటి దానికి సంబంధించింది ఫ్రెంచ్ రెవల్యూషన్. రష్యన్ రెవల్యూషన్ దేనికి సంబంధించింది? సామాజిక, ఆర్థిక, రాజకీయ న్యాయానికి సంబంధించింది రష్యన్ రెవల్యూషన్. అదేవిధంగా ఐక్యరాజ్య సమితి మానవ హక్కుల ప్రకటన ఏం చెప్తుంది? ప్రతి వ్యక్తికి కూడా కొన్ని హక్కులు ఉంటాయి అని చెప్పింది. ఆ హక్కులకు సంబంధించినటువంటి స్టేట్మెంట్ ఇచ్చింది. ఏ ఏ హక్కులు ఉంటాయి అనేటువంటి దాని గురించి ఒక ప్రకటన జారీ చేసింది. ఆ ఏ రోజున ఇష్యూ చేసింది అంటే December 10th 1948. అందుకే ప్రతి సంవత్సరం కొన్ని మానవ హక్కులకు సంబంధించినటువంటి డే లాగా, హ్యూమన్ రైట్స్ డే లాగా December 10ని సెలబ్రేట్ చేసుకోవడం జరుగుతుంది. అలా భారతదేశంలో ఫండమెంటల్ రైట్స్ అనేటువంటి వాటిని ఇన్కార్పొరేట్ చేసుకోవడం కోసం ఇన్స్పిరేషన్గా నిలిచినటువంటి సిచ్యుయేషన్స్ ఏంటి, సంఘటనలు ఏంటి అంటే ఇవ్వండి. భారతదేశంలో ప్రాథమిక హక్కులు అనేటువంటి కాన్సెప్ట్ని చేర్చుకోవడానికి ఈ 4 ఇన్సిడెంట్స్ అనేటువంటివి ప్రధాన కారణం. దానితో పాటు ఏ దేశ రాజ్యాంగంలో ఉండేటువంటి ప్రాథమిక హక్కులను చూసి మన దేశ రాజ్యాంగంలో కూడా చేర్చుకున్నాం? అమెరికా.
అమెరికా రాజ్యాంగంలో ఈ ప్రాథమిక హక్కులు అనేటువంటి చాప్టర్ని ఎలా పిలిచారు అంటే బిల్ ఆఫ్ రైట్స్ అని పిలవడం జరిగింది. అమెరికా రాజ్యాంగంలో ఈ ఫండమెంటల్ రైట్స్ అనేటువంటి చాప్టర్ని ఏమని పిలిచారు? బిల్ ఆఫ్ రైట్స్ అని పిలవడం జరిగింది. అమెరికన్ కాన్స్టిట్యూషన్లో ఉండేటువంటి బిల్ ఆఫ్ రైట్స్ అనేటువంటి చాప్టర్ను చూసి ఇన్స్పైర్ అయ్యి భారతదేశ రాజ్యాంగంలో ప్రాథమిక హక్కులు కూడా ఉండాలి అని ప్రాథమిక హక్కులు అనేటువంటి ఈ పార్ట్ని ఇన్కార్పొరేట్ చేసుకోవడం జరిగింది. మరి ఈ ఫండమెంటల్ రైట్స్ అనేటువంటి చాప్టర్ని అమెరికా నుంచి అడాప్ట్ చేసుకున్నాం అని చెప్పాం. ఈ అమెరికా నుంచి అడాప్ట్ చేసుకుని భారతదేశ రాజ్యాంగంలో చేర్చుకున్నాం అని చెప్పాం. దీనికి 4 సంఘటనలు అనేటువంటివి ఇన్స్పిరేషన్గా నిలిచాయి అని చెప్పుకున్నాం. మరి భారతదేశంలో ప్రాథమిక హక్కులు అనేటువంటి కాన్సెప్ట్ ఎప్పటి నుంచి వచ్చింది? ప్రతి వ్యక్తికి కూడా కొన్ని రైట్స్ ఉండాలి అనేటువంటి కాన్సెప్ట్ ఎప్పటి నుంచి వచ్చింది అంటే, బ్రిటిషర్స్ అనేటువంటి వాళ్ళు భారతదేశాన్ని పరిపాలించేటప్పుడు ప్రజలకి మినిమం రైట్స్ కూడా ఉండేటువంటివి కాదు. వాళ్ళ యొక్క భూమి వాళ్ళది కాకుండా ఎప్పుడు అంటే వాళ్ళ యొక్క భూమిని ఎప్పుడైనా కూడా బ్రిటిషర్లు తీసుకునేటువంటి వాళ్ళు, వాళ్ళ యొక్క ఆస్తిని ఎప్పుడైనా బ్రిటిషర్లు తీసుకునేటువంటి వాళ్ళు, నచ్చిన పని చేసేటువంటి హక్కు లేదు, నచ్చిన ఉద్యోగం చేసేటువంటి హక్కు లేదు, నచ్చినంత డబ్బు సంపాదించుకునేటువంటి హక్కు లేదు, నచ్చిన చదువు చదవడానికి అవకాశం లేదు, స్వేచ్ఛగా చనిపోయేటువంటి రైట్ కూడా ఉండేటువంటిది కాదు ఆ రోజుల్లో ప్రజలకి బ్రిటిష్ వాళ్ళు రూల్ చేసేటప్పుడు. ఈ కాన్సెప్ట్ మారాలి, ప్రజలకి కొన్ని ప్రాథమిక హక్కులు ఉండాలి, ఫండమెంటల్ రైట్స్ అనేటువంటివి ఉండాలి అని మొట్టమొదటిసారిగా బ్రిటిషర్స్ని డిమాండ్ చేసినటువంటి ఫ్రీడమ్ ఫైటర్ ఎవరు అంటే బాలగంగాధర తిలక్ అనేటువంటి వ్యక్తి. 1895 సంవత్సరంలో స్వరాజ్ అనేటువంటి ఒక బిల్లును ఇంట్రడ్యూస్ చేసి, స్వరాజ్ అనేటువంటి బిల్లును ఒకదాన్ని ప్రపోజ్ చేసి, ఈ స్వరాజ్ అనేటువంటి ఒక బిల్లును ప్రపోజ్ చేసి దీనిలో అంటే 1895 సంవత్సరంలో ఆయన స్వరాజ్ అనేటువంటి ఒక బిల్లును తయారు చేసి దీనిలో ప్రజలకు కొన్ని హక్కులు ఉండాలి, ఎటువంటి హక్కులు ఉండాలి అనేటువంటి దాని గురించి రాయడం జరిగింది. ఎవరు అంటే బాలగంగాధర తిలక్. ఇలా ఫండమెంటల్ రైట్స్ గురించి ఫస్ట్ టైం బ్రిటిషర్స్ని డిమాండ్ చేసినటువంటి వ్యక్తి ఎవరు అంటే బాలగంగాధర తిలక్ అనేటువంటి వ్యక్తి 1895 సంవత్సరంలో. 1925 సంవత్సరంలో 1925వ సంవత్సరంలో అనిబిసెంట్ అనేటువంటి లేడీ కామన్వెల్త్ ఆఫ్ ఇండియా అనేటువంటి ఒక బిల్లును ప్రపోజ్ చేసి, కామన్వెల్త్ ఆఫ్ ఇండియా అనేటువంటి ఒక బిల్లును తయారు చేసి, ఈ కామన్వెల్త్ ఆఫ్ ఇండియా అనేటువంటి బిల్లులో ఏమని బ్రిటిష్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేసింది అంటే భారతీయులకి కొన్ని ఫండమెంటల్ రైట్స్ ఇవ్వండి అని డిమాండ్ చేసింది. భారతీయులకి కొన్ని ప్రాథమిక హక్కులు ఇవ్వండి అని డిమాండ్ చేసింది. ఎవరు అంటే అనిబిసెంట్. ఏ సంవత్సరము అంటే 1925. బాలగంగాధర తిలక్ అనేటువంటి వ్యక్తి స్వరాజ్ అనేటువంటి ఒక బిల్లును ప్రిపేర్ చేసి ఈ బిల్లులో కొన్ని ఫండమెంటల్ రైట్స్ భారతీయులకు కావాలి అన్నాడు. అనిబిసెంట్ అనేటువంటి వ్యక్తి 1925వ సంవత్సరంలో కామన్వెల్త్ ఆఫ్ ఇండియా అనేటువంటి బిల్లును ప్రపోజ్ చేసి ఈ బిల్లు ద్వారా కొన్ని ఫండమెంటల్ రైట్స్ భారతీయులకు ఉండాలి అని డిమాండ్ చేయడం జరిగింది. ఇవన్నీ అనఫీషియల్గా చేసినటువంటివి, అఫీషియల్గా కాదు. మరి కాంగ్రెస్ పార్టీ అనేటువంటిది, ఐఎన్సి అనేటువంటిది మొదటిసారిగా అఫీషియల్గా కాంగ్రెస్ పార్టీ అనేటువంటిది అఫీషియల్గా 1931వ సంవత్సరంలో, 1931వ సంవత్సరంలో కాంగ్రెస్ పార్టీ అనేటువంటిది కరాచీలో జరిగినటువంటి సమావేశంలో, ఎక్కడ జరిగినటువంటి సమావేశం అండి? కరాచీ. 1931వ సంవత్సరంలో కరాచీలో జరిగింది ఐఎన్సి మీటింగ్ అనేటువంటిది. ఈ కరాచీలో జరిగినటువంటి ఈ మీటింగ్కి సర్దార్ వల్లభాయ్ పటేల్ అనేటువంటి వ్యక్తి ప్రెసిడెంట్గా యాక్ట్ చేశాడు. మరి 1931వ సంవత్సరంలో కరాచీలో జరిగినటువంటి ఐఎన్సి మీటింగ్, దీనికి ఎవరు ప్రెసిడెంట్ అంటే సర్దార్ వల్లభాయ్ పటేల్ అనేటువంటి వ్యక్తి ప్రెసిడెంట్గా ఉన్నాడు. ఈయన యొక్క అధ్యక్షతన జరిగినటువంటి ఈ సమావేశంలో మొట్టమొదటిసారిగా కాంగ్రెస్ పార్టీ అఫీషియల్గా దేనికోసం డిమాండ్ చేసింది అంటే ఫండమెంటల్ రైట్స్ కోసం డిమాండ్ చేసింది. భారతీయులకి కొన్ని ప్రాథమిక హక్కులు కావాలి అని డిమాండ్ చేసింది. చాలా చాలా ఇంపార్టెంట్ అండి ఈ సమావేశం. 1931వ సంవత్సరంలో కరాచీలో జరిగింది ఐఎన్సి సమావేశం. ఈ సమావేశానికి ఎవరు ప్రెసిడెంటు అంటే సర్దార్ వల్లభాయ్ పటేల్. ఈ సమావేశంలోనే మొదటిసారిగా ఫండమెంటల్ రైట్స్ గురించి అఫీషియల్గా అధికారపూర్వకంగా డిమాండ్ చేసింది ఎవరు అంటే కాంగ్రెస్ పార్టీ. ఇంతకుముందు ఇండివిడ్యువల్గా డిమాండ్ చేశారు ఎవరెవరు? బాలగంగాధర్ తిలక్, అనిబిసెంట్. వాళ్ళు వ్యక్తిగతంగా డిమాండ్ చేశారు, అది అఫీషియల్ కాదు. మరి అఫీషియల్గా కాంగ్రెస్ పార్టీ ఫండమెంటల్ రైట్స్ కోసం ఎప్పుడు డిమాండ్ చేసింది అంటే 1931 కరాచీ సమావేశం, ఐఎన్సి సమావేశం అనేటువంటిది.
నెక్స్ట్ 1945వ సంవత్సరంలో ఐఎన్సి అనేటువంటిది sir Tej Bahadur Sapru, sir Tej Bahadur Sapru, sir Tej Bahadur Sapru అనేటువంటి ఒక లిబరల్ లీడర్ అండి, ఉదారవాద నాయకుడు అంటాం, liberal leader. Sir Tej Bahadur Sapru అనేటువంటి లిబరల్ లీడర్ని, ఉదారవాద నాయకుడిని కాంగ్రెస్ పార్టీ అపాయింట్ చేసింది. ఎందుకని అంటే అసలు భారతీయులకి ఎటువంటి ఫండమెంటల్ రైట్స్ ఉండాలి ఒక ప్రిపేర్ చేయమని, ఒక లిస్టుని ప్రిపేర్ చేయమని కాంగ్రెస్ పార్టీ ఎవరిని అపాయింట్ చేసింది అంటే తేజ్ బహదూర్ సప్రూ అనేటువంటి వ్యక్తిని. మళ్ళీ చెప్తాను చూడండి, 1945వ సంవత్సరంలో కాంగ్రెస్ పార్టీ అపాయింట్ చేసిందండి, బ్రిటిష్ వాళ్ళు కాదు. కాంగ్రెస్ పార్టీ ఎవరిని అపాయింట్ చేసింది? తేజ్ బహదూర్ సప్రూను అపాయింట్ చేసింది. ఎందుకని? To prepare a list of fundamental rights, అంటే భారతీయులకు ఎటువంటి ప్రాథమిక హక్కులు కావాలి ప్రిపేర్ చేయండి అని తేజ్ బహదూర్ సప్రూ కమిటీని ఏర్పాటు చేస్తే ఈ తేజ్ బహదూర్